హలో హాయ్ అండి. ఈ లక్ష్మీ కాసులు చూపిస్తున్నా ఏంటి అనుకుంటున్నారా? చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ ఫ్రీగా మీరు సిల్వర్ కాయిన్స్ పొందొచ్చు. ఆ సిల్వర్ కాయిన్స్ ఒక సైడు భాగ్యలక్ష్మి అమ్మవారి రూపు, ఇంకొక సైడు చార్మినారు రూపు ఉందండి. ప్రతి ఒక్కరు ఫ్రీగా పొందొచ్చు. దివాళీ తర్వాత త్రీ డేస్ వరకు ఈ సిల్వర్ కాయిన్స్ ఇస్తారండి. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి సిల్వర్ కాయిన్స్ ఇస్తారు. మీరు ఎంతమంది వెళ్తే అంతమందికి సిల్వర్ కాయిన్స్ ఇస్తారండి. చిన్న పిల్లలకైనా, చిన్న చిన్న పిల్లలకి కూడా ప్రతి ఒక్కరికి సిల్వర్ కాయిన్స్ తీసుకోవచ్చు. మీరు దర్శనానికి వెళ్ళి వెళ్తూ ఉండగా దారిలో ఇచ్చేస్తారు. ఒక్కొక్కరు టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకు అంటే అమ్మవారి సిల్వర్ కాయిన్స్ కోసం. గు అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా ఏమని, ఎలాగో అందరూ టూ టూ టైమ్స్ చేసుకుంటున్నారు కదా అని వచ్చిన వాళ్ళందరూ టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఆ లైన్లో. మళ్ళీ మళ్ళీ వెళ్ళి సిల్వర్ కాయిన్స్ కోసం దర్శనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే టూ టైమ్స్ చేసుకున్నా. ఎందుకు అని అంటే టూ సిల్వర్ కాయిన్స్ తీసుకున్నా, ఒకటి నాకు, ఒకటి మా మమ్మీకి అని. ఆ సిల్వర్ కాయిన్ అమ్మవారి రూపు ఉంది కదండి, ప్రతి దివాళికి ఇస్తారంట. మనం పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవచ్చు అమ్మవారి సిల్వర్ కాయిన్. అదృష్టం ఉండాలండి అమ్మవారి కాయిన్ కూడా మనకి లభించాలంటే. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ వెళ్ళండి. వెళ్ళాలి అని అనుకుంటే కంపల్సరీ వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. దాంతోపాటు అమ్మవారి సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా పొంద పొందొచ్చు. ఏంటంటే ఇక్కడ నేను సెకండ్ టైం వెళ్ళాను అండ్ థర్డ్ టైం సరేలే నేను ఇంకా వెళ్ళిపోదామని అనుకుంటున్నా. అప్పుడు లైన్ చూస్తే ఏంటంటే పోలీస్ వాళ్ళు వచ్చేసి లైన్ ఎక్కువైపోయింది, చాలామంది జనాలు ఉన్నారని చెప్పేసి కాసేపు అలా ఆపేశారనమాట. ఆపేసి లైన్ సరిగ్గా రండి అప్పుడు పంపిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళందరితోనూ అక్కడ. అందుకనే అంతమంది జనాలు ఉన్నారు. ఇది నేను వెళ్ళినప్పుడు అంత జనాలు ఎవరు లేరండి. నేను టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాను కదా, అట్లా ఎవ్వరూ లేరు. ఇంకా సరేలే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోతున్నా. చాలా ఫుల్ వర్షం అండి, చాలా అంటే చాలా వర్షం పడింది. ఇంకా వెళ్తూ వెళ్తూ సరేలే అని చెప్పేసి అన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ అట్లా అని వెళ్తున్నా. ఆ స్లిప్పర్స్ టూ హండ్రెడ్ అంట, బాగున్నాయి కదా అని చెప్పేసి వీడియో తీశాను. అండ్ ఇక్కడ ముందుకు వస్తే ఏంటంటే నెక్ సెట్స్ అండి. Any any neck set three hundred అని చెప్పేసి అతను అరుస్తూ ఉన్నాడు. సరే అని వీడియో తీశానండి.